ప్రపంచమంతా ఆర్థిక మాంద్యం భయంతో వణికిపోతుంటే భారతదేశం మాత్రం రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తోంది. ఒకవైపు ప్రపంచ పెద్దన్న అమెరికా లాంటి దేశాలే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతుంటే మన దేశ ఆర్థిక వ్యవస్థ మాత్రం అన్ని అంచనాలను తలకిందులు చేస్తూ పరుగులు పెడుతోంది. కానీ ఇంత గొప్ప విజయాన్ని కూడా తక్కువ చేసి మాట్లాడుతున్న మన ప్రతిపక్ష నాయకుల గురించి ఏం చెప్పాలి? ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. ఇటీవలే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రెండో త్రైమాసికం క్యూ టూ అంటే జూలై నుండి సెప్టెంబర్ వరకు ఉన్న జీడిపి గణాంకాలు విడుదలయ్యాయి. ఆ నెంబర్స్ చూసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది. మన భారత ఆర్థిక వ్యవస్థ ఏకంగా ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి రేటును నమోదు చేసింది. ఇది మామూలు విషయం కాదు. గత ఆరు త్రైమాసికాల్లో ఇదే అత్యధిక వృద్ధి. అసలు విశేషం ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేవలం ఏడు శాతం వృద్ధిని అంచనా వేస్తే ఇతర ఆర్థిక నిపుణులు ఏడు పాయింట్ మూడు శాతం ఉంటుందని చెప్పారు. కానీ వాళ్ళందరి అంచనాలను మించి మన దేశం ఈ అద్భుతమైన వృద్ధిని సాధించింది. అమెరికా లాంటి దేశాలు మన ఉత్పత్తులపై టారిఫ్లు పెంచినా, ప్రపంచ వ్యాప్తంగా యుద్ధ వాతావరణం నెలకొని ఉన్నా మన దేశం మాత్రం దూసుకుపోతోంది. దీనికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? మన మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారీ రంగం తొమ్మిది పాయింట్ ఒకటి శాతం వృద్ధి చెందడం, సర్వీసెస్ అంటే సేవల రంగం తొమ్మిది పాయింట్ రెండు శాతం పెరగడం, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు, రక్షణ రంగం తొమ్మిది పాయింట్ ఏడు శాతం వృద్ధి సాధించడం. ఇంత స్పష్టమైన అంకెలు కనిపిస్తుంటే మన దేశ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కొన్ని నెలల క్రితం ఏమన్నారో తెలుసా? Indian economy is a dead economy, భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది అని అన్నారు. అంతేకాదు, ప్రధానమంత్రి ఆర్థిక వ్యవస్థను చంపేశారు అని కూడా ఆరోపించారు. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి సాధించడం అంటే చచ్చిపోవడమా? ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా నిలవడం అంటే చచ్చిపోవడమా? చైనా, మలేషియా, ఇండోనేషియా లాంటి దేశాలన్నీ మనకంటే చాలా తక్కువ వృద్ధి రేటుతో ఉంటే మనల్ని మనం తక్కువ చేసుకోవడం ఎంతవరకు సమంజసం? మన ప్రధాని మోదీ గారు ఈ విజయంపై స్పందిస్తూ ఈ ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి మన ప్రజల కృషికి, ప్రభుత్వ సంస్కరణలకు నిదర్శనం అని ట్వీట్ చేశారు. నిజమే కదా? దేశం ఇలాంటి అద్భుతమైన ప్రగతిని సాధిస్తున్నప్పుడు మనందరం గర్వపడాలి. కానీ కేవలం రాజకీయ వ్యతిరేకతతో మన దేశ ప్రతిష్టను తగ్గించేలా మాట్లాడే వాళ్ళ గురించి మీరేమనుకుంటున్నారు? రాహుల్ గాంధీ ఇప్పుడు ఈ నెంబర్లు చూసాకైనా తన మాటలను వెనక్కి తీసుకుంటారా? మీ అభిప్రాయాలను కామెంట్స్ లో చెప్పండి. ఈ విషయం ప్రతి భారతీయుడికి తెలియాలి కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ ని ఫాలో అవ్వండి. జై హింద్.